First ever factory outlet లో దంతరా సేల్ ఆఫర్ ఈ నెల 15 నుంచి 20 వరకు. ముకుందా జ్యువెలర్స్.
బై ఎలక్షన్స్ నడుస్తున్న కారణంగా జూబ్లీ హిల్స్ అయితే బీఆర్ఎస్ పార్టీ భవన్లో కాంగ్రెస్ కర్తలు అలాగే బీఆర్ఎస్ నుంచి లీడర్స్ చాలా మంది వచ్చి ఇక్కడ మాగంటి సునీత గారికి అయితే మద్దతు తెలుపుతున్నారు. మనతో పాటు అయితే కనుక కీర్తిలత గారు ఉన్నారు, బీఆర్ఎస్ లీడర్. తను ఎన్నో సేవలు అందిస్తుంది బీఆర్ఎస్ పార్టీకి. మనమైతే కొన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. మేడం నమస్తే. మేడం ఇప్పుడు బై ఎలక్షన్స్ నడుస్తున్నాయి, సునీత గారికి సపోర్ట్ ఎలా ఉంది, అలాగే ముందు ముందు ప్లానింగ్స్ ఎలా ఉండబోతున్నాయి?
నమస్తే. సునీత గారికి యాక్చువల్గా ఒక దురదృష్టకరమైన సంఘటన వల్ల ఇప్పుడు గోపన్న గారి భార్య అయినటువంటి సునీత మాగంటి గోపీనాథ్ గారి వైఫ్ సునీత గారిని ఈరోజు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా చేసి ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. నిజంగా ప్రజలందరిలో కూడా జూబ్లీ హిల్స్ నియోజకవర్గ ప్రజల్ని కానీ నియోజకవర్గాన్ని కానీ చాలా అభివృద్ధి చేసి అందరినీ కూడా అందరి నాయకుల్ని కానీ ప్రజల్ని కానీ గ్రౌండ్ లెవెల్ నుంచి కూడా అన్ని కమ్యూనిటీలని కలుపుకొని ఎంతో ముందుకు వెళ్ళిన గోపన్న గారి మరణాన్ని ఎవరు కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. సో ఆయనకి చాలా సపోర్ట్గా పార్టీ ఉంది, పార్టీ తరపున అందరం సపోర్ట్గా ఉన్నాము. జూబ్లీ హిల్స్ నియోజకవర్గం కూడా చాలా సపోర్ట్గా ఉంది. ఖచ్చితంగా సునీత గారిని భారీ మెజారిటీతో గెలిపించుకోబోతున్నాము, గెలిపిస్తున్నారు.
రైట్, బీసీలకు ఓట్లు అనేవి ఇప్పుడు బీసీ ఓట్లు జూబ్లీ హిల్స్లో చాలా ఉన్నాయి. సో ఈ ఓట్లన్నీ కాంగ్రెస్ ప్రభుత్వం మాకే దక్కించుకోవాలనేసి అనుకుంటుంది. అందుకనేసి బీసీలకు పెద్దపీట వేసింది. దీని గురించి మీరేమంటారు?
అంటే యాక్చువల్గా ఒక బీసీ నాయకురాలిగా, నేను బీసీ సంఘాల్లో పనిచేసే ఒక బీసీ నాయకురాలిగా బీసీని నిలబెట్టినందుకు కొంచెం వాళ్ళకి హోప్ ఉంది. బీసీ ఉద్యమాలు నడుస్తున్నందుకు కూడా అది ఉంది. కానీ ఎంత బీసీ అయినప్పటికీ వాళ్ళ ఇదివరకు ఉన్న వాళ్ళ చరిత్ర, వాళ్ళ నేర చరిత్ర కానీ, వాళ్ళ శ్రీశైలం యాదవ్ వాళ్ళ కొడుకు కాబట్టి ఆయన చేసిన ఇదివరకు అంటే వాళ్ళు చేసిన అకృత్యాలు కానీ, ఆగడాలు కానీ, వాళ్ళు చేసిన పెత్తనాలు కానీ ఇవన్నీ కూడా జూబ్లీ హిల్స్ నియోజకవర్గ ప్రజలు చూశారు. కాబట్టి బీసీ అయినప్పటికీ ఎంతవరకు మనం ఎవరిని గెలిపించుకుంటే మనకు అభివృద్ధి చెందుతుంది. ముఖ్యంగా హైదరాబాద్ అభివృద్ధి అనేది బీఆర్ఎస్ పార్టీ మన తెలంగాణ ప్రభుత్వం తెచ్చుకున్నాక బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో, కేటీఆర్ అన్న గారి నాయకత్వంలో ఎంతో అభివృద్ధి చెందింది. అది ప్రతి ఒక్క చిన్నపిల్లాడి నుంచి కూడా తెలుసు. సో ఎందుకంటే ఇప్పుడు మనము కాంగ్రెస్ పార్టీ అబద్ధపు హామీలతో ఏదో నమ్మి మోసపోయి గద్దెనెక్కిస్తే ఈరోజు ఏం చేసింది అనేది ప్రతి ఒక్కరు చూస్తూనే ఉన్నారు. 6 గ్యారంటీలు తొంగలో దొక్కింది, అన్న 420 హామీలను ఇచ్చింది తుంగలో దొక్కింది.
బుల్డోజర్ల రాజ్యం నడిపించింది. హైడ్రాని తీసుకొచ్చి మధ్యతరగతి పేద కుటుంబాలకు చెందిన ఇళ్లను కూలగొట్టి వాళ్ళకు గూడు లేకుండా చేసి వాళ్ళని అనాథాలని చేసి పారేసిండ్రు. అంటే హైదరాబాద్లో ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ని గెలిపించుకుంటే ఇప్పుడు మళ్ళీ ఆ మధురా నగర్కే వస్తాయో, కృష్ణానగర్కే వస్తాయో, యూసుఫ్గూడకే వస్తాయో బుల్డోజర్లు అనే భయంలో ప్రతి ఒక్క ప్రజలు ఉన్నారు. అభివృద్ధికి ఎన్నుకోవడానికి మాత్రమే సిద్ధంగా ఉన్నారు.
ఇప్పుడు మీరు బుల్డోజర్తో కొల్లగొడుతున్నారు అని అంటున్నారు కదా, ఇవన్నీ అక్రమాస్తుల వల్లనే మేము ఇలా హైడ్రా తీసుకురావాల్సి వచ్చింది అని అంటున్నారు. దీని గురించి
అంటే అక్రమ ఆస్తులు అంటే ఇదివరకు ఇప్పుడు 10 సంవత్సరాలే అయింది బీఆర్ఎస్ పార్టీ మనము తెలంగాణ వచ్చిన తర్వాత మనము చేసుకున్నది. బిఫోర్ వాళ్ళు వందల సంవత్సరాల నుంచి కూడా ఉన్నారు కదా, కామన్గా 50-60 సంవత్సరాల క్రితం ఇళ్ళను కూడా కూలగొట్టింది. మరి అప్పుడు పర్మిషన్ ఇచ్చింది ఎవరు? అప్పుడున్న ప్రభుత్వం ఏంది? కాంగ్రెస్ ప్రభుత్వమే కదా. అవి అక్రమాలు ఇవన్నీ ఎట్లా అవుతాయి? అది వాళ్ళే కదా పెట్టింది. సో అందుకని అది వాళ్ళు చేసిందే, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన పర్మిషన్సే. ఇప్పుడు ఇంకో కొన్ని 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 సంఘటనలు మనం చూసాము. నిన్న గృహప్రవేశం జరిగి నెల క్రింద పర్మిషన్ ఇచ్చి ఈ రోజు కూలగొట్టడం అంటే మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన పర్మిషన్స్ కూడా కూలగొట్టింది కదా, మరి ఆ మాటకు వస్తాయి. అందుకని ప్రతి ఒక్కరు కూడా చైతన్యం, ప్రతి ఒక్క ఓటరు చైతన్యమైనరు. ప్రతి ఒక్కరు కూడా బీఆర్ఎస్ పార్టీని గెలిపించుకోవడానికి మాగంటి సునీత గారికి, గోపన్న గారికి నివాళులు అర్పించడం, ఈ సునీత గారిని గెలిపించడమే, మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ వస్తేనే అభివృద్ధి సాధ్యమవుతుంది అని దీంట్లో ప్రతి ఒక్క ఓటరు కూడా ఉన్నారు.
ఇప్పుడు ఏదైతే ఇప్పుడు ప్రచారం సాగుతుంది కదా, మాగంటి సునీత గారు ప్రచారంలో ఇలా కన్నీళ్లు పెట్టుకున్నారు, ఇదంతా ఒక ప్రజల నుంచి ఒక సానుభూతిని క్రియేట్ చేసుకోవడానికి అని కొంతమంది అంటున్నారు. దీని గురించి ఏమంటారు?
సానుభూతి క్రియేట్ చేసుకోవాల్సిన అవసరం ఏముందండి? ఒరిజినల్గా సానుభూతి ఉంది కదా. ఇప్పుడు కామన్గా ఎవరైనా సరే ఒక భర్త చనిపోయిన ఒక మహిళ మీద అది మానవత్వంతో ప్రతి ఒక్కరు సానుభూతి చూపిస్తారు. ఆ మహిళకి ఆటోమేటిక్గా కన్నీళ్ళు వస్తాయి. ఎందుకంటే భార్యాభర్తల అనుబంధం అంటేనే అది. మహిళ అంటేనే చాలా సెన్సిటివ్, ఎన్నో మానసికంగా కానీ ప్రతి ఒక్క అంటే ఒక తల్లిగా, ఒక అక్కగా, ఒక చెల్లిగా, ఒక భార్యగా ఇలా ఎన్నో విధులను నిర్వర్తిస్తూ ఉన్న ఈ మహిళకి ఎన్నో భావోద్వేగాలు ఉంటాయి. ఎమోషన్స్ అనేవి ఒకరు చెప్తే రావు. ఒకరు ఏదో నటించమంటేనో లేకపోతే సీరియల్ నటనో సినిమా నటనో అంటారు. సినిమాల్లో సీరియల్లో గ్లిజరిన్ వేసుకొని ఏడుస్తారు, మరి అది నటన. మరి ఒరిజినల్గా కడుపులో నుంచి మనసులో నుంచి ఒక మనిషిని ఇంటి పెద్దని పోగొట్టుకొని మన ఒక నియోజకవర్గానికి పెద్ద అయినటువంటి మాగంటి గోపీనాథ్ గారు చనిపోతే అక్కడికి వచ్చిన సభలో లక్షల మంది గోపన్న గోపన్న అని పిలుస్తూ ఉంటే ఆ మహిళ భార్య మరి గోపన్న ప్లేస్లో ఈరోజు నేను నిలబడాల్సి వచ్చింది, ఆయన ఉంటే ఎంత బాగుండేది, నేను పోగొట్టుకున్నా అని చెప్పేసి కడుపులో నుంచి బాధతో ఏడ్చిన కన్నీళ్ళని ఇలా ఎగతాళి చేస్తున్నారు అంటే ఒక మహిళని ఎగతాళి చేసినట్టే. ప్రతి ఒక్క మహిళని కాదు, అలా ప్రతి మహిళని ఎగతాళి చేసినట్టే. ఎందుకంటే ఇప్పుడు ఏ దేశం మీద ఎక్కడైనా సరే అంటే చావు అనేది మనమేం రాసి పెట్టుకొచ్చుకోలేదు. ఇప్పుడు ఇట్లున్నాం, నెక్స్ట్ మినిట్ ఎట్లుంటామో తెలీదు. రేపు నీకు వస్తుంది చావు, నాకు వస్తుంది. ఇదేం మనమేం 200 సంవత్సరాలు 500 సంవత్సరాలు బతుకుతామని రాలేదు. మరి అలా చచ్చిపోయినప్పుడు రేపు పొద్దున్న నువ్వే పోతావో నేనే పోతున్నావు, మనం పోతే మన ఇంట్లో లేడవరా? మరి ఏడ్చిందని నువ్వు నటన అని ఎట్లా అంటావు? నీకు అసలు నువ్వు తినేది అన్నమే అయితే ఆ మాటలు రావు. ఎందుకంటే నీకు కూతుళ్ళు ఉన్నారు, నీకు మీ ఇండ్లల్లో కూడా అందరూ ఉన్నారు కదా, అలాంటి మాటలు ఎట్లా మాట్లాడతారు?
అంటే సానుభూతి వల్ల ఓట్లను గ్యాదర్ చేసుకోలేరు అంటుంది.
అంటే వాళ్ళకు భయం పట్టుకుంది ఈ సానుభూతితోటి, వీళ్ళు ఎక్కడ గెలిచిపోతారో, బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందన్న భయం పట్టుకుని. ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మాగంటి సునీత గారు ఒక హౌస్ వైఫ్, ఆమె ఎన్నడూ కూడా బయటకు వచ్చి, ఇప్పుడు మేమంటే నాయకుల్లాగా బయటికి వచ్చి పని చేస్తాము, నలుగురిని అన్న అంటాము, పడ్డా పడతాము, కొంచెం ధైర్యంగా మేము బయటికి వచ్చి పని చేస్తున్నాం కాబట్టి. కానీ సునీత గారు ఏంటంటే భర్తను పోగొట్టుకున్న బాధలో ఉన్నది, బయటకు వచ్చి ఇప్పుడు గెలవబోతుంది కాబట్టి ఆమె మానసిక స్థితి మీద ఆమె మానసికంగా ఆమెను కృంగదీస్తే ఇంకా డల్ అయిపోయి కొంచెం వెనకబడుతుంది అనే ఒక దురుద్దేశంతో మాత్రమే ఇలాంటి ఆరోపణలన్నీ చేస్తున్నారు. ప్రతి ఒక్క ఆడబిడ్డకి ప్రతి ఒక్కరికి తెలుసు, ఆడబిడ్డకనే కాదు అన్నదమ్ములకనే కాదు ప్రతి ఒక్కరికి తెలుసు, ఇది ఈ మాట అనకుండా ఉండాల్సింది, ఈ మాట అని చాలా పెద్ద తప్పు చేశారు, ఇలా మాట్లాడతారా ఎవరన్నా అంటే ఒక దుశ్శాసన పర్వం. ఒక మహిళ ఏడుస్తున్నా, ఒక మహిళ బాధపడుతున్నా, ఒక మహిళను అవమానించడం అంటే దుశ్శాసనుల కిందే లెక్క. ఎందుకంటే ఇదివరకు కూడా మనం చాలా విషయాలలో చూసాము, కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక సినీ నటిని అవమానించారు, దానం నాగేందర్ అవమానించాడు. అంటే దానిలో ప్రతి ఒక్కరు కూడా ఆ నాయకులందరికీ కూడా మరి ఇదే చరిత్ర ఉందేమో అర్థం కావట్లేదు. ఎందుకు మహిళల్ని అవమానించడం అంటే అంత ఈజీ అనుకుంటున్నారా? మహిళ కన్నీళ్లు పెట్టుకుంటే ఒక మహాభారతమే జరిగింది. ఇప్పుడు దుశ్శాసనులు, ఇప్పుడు మహాభారతం తెలియని వాళ్ళు ఎవ్వరూ లేరు. అలాంటి దుశ్శాసనులకు ఖచ్చితంగా న్యాయం, ఖచ్చితంగా బుద్ధి చెప్పి జూబ్లీ హిల్స్ నియోజకవర్గ ప్రజలే శ్రీకృష్ణులై, ప్రతి ఒక్కరూ ఒక శ్రీకృష్ణులై, ప్రతి మహిళ కూడా. ఎందుకంటే వాళ్ళని ఏదో సునీత గారిని అన్నట్టు కాదు, ఈరోజు మమ్మల్ని అన్నట్టే మేము భావోద్వేగానికి గురవుతున్నాము, మేము బాధపడుతున్నాము. అలాంటిది ప్రతి ఒక్క మహిళ కూడా దీన్ని ఛాలెంజ్గా తీసుకుంటుంది. క్షమాపణలు చెప్పేదాకా వదిలిపెట్టేదే లేదు. ఎందుకంటే కనీసం క్షమాపణలు చెప్తేనన్నా మీరు ఓటు అడగడానికి వచ్చినప్పుడన్నా మీ మొహాలు చూస్తారు, లేకపోతే ఉమ్మేస్తారు. మీరు బేషరతుగా మన మహిళలందరికీ కూడా క్షమాపణలు చెప్పాలని నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాను.
రైట్. సో చూసారు కదండి, మాగంటి సునీత గారు ఎంతో బాధ పెట్టారు కాంగ్రెస్ పార్టీ కావచ్చు, అలాగే పక్కన ఎవరైనా ఆపోజిట్ వాళ్ళు కావచ్చు, చాలా బాధ పెట్టారు. ఒక మహిళని చూడకోకుండా తను ఆ ప్రచారంలో తన భర్తను తలుచుకొని ఏడిస్తే దాన్ని కూడా రాజకీయం చేస్తున్నారు అనేసి మనకి ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ నాయకులు అయితే చెప్తున్నారు. సో దీనికంతటికీ మనము ఆన్సర్గా నవంబర్ 11వ తేదీన మాగంటి సునీత గారు గెలిచి వాళ్ళకి బుద్ధి చెప్తారు అనేసి ధీమా వ్యక్తం చేస్తున్నారు.
ఇంకో పాయింట్, సునీత గారిని ఇదే ఈ సందర్భంగానే కాదు, ఇంకా ఎన్నో సందర్భాల్లో కూడా ఆవిడను కృంగదీయాలి, వెనక్కి లాగాలి. ఎందుకంటే ఎప్పుడు కూడా ఎవరితోటి అంటే ఇంట్లో హౌస్ వైఫ్గా ఉన్న మహిళ బయటకు వచ్చి మాటలు పడడం కానీ ఇవన్నీ జీర్ణించుకోలేరు, బాగా కృంగిపోతారు ఇంటర్నల్గా. అలాంటి ఒక దుశ్చర్యకి వీళ్ళు పాల్పడుతున్నారు. సునీతక్క గారు, మీకు తెలంగాణ ప్రతి ఒక్క ఆడపడుచు ఆశీర్వాదాలు ఉన్నాయి, వాళ్ళ అండ ఉంది. ప్రతి ఒక్కరూ మీకోసం వచ్చి స్వచ్ఛందంగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. గోపన్న కోసం, మీకోసం ఖచ్చితంగా న్యాయమే గెలుస్తుంది. మీరు ధైర్యంగా ఉండండి. ఇలాంటి ఎంతమంది వచ్చి ఎన్ని మాట్లాడినా మీరు ఒక చాకలైలమ్మలాగా, ఒక ధీర వనితలాగా మీరు ఎదుర్కొని ముందుకు నడవాలి. మీ అందరితో, మీతో పాటు మేమందరం కూడా నడుస్తామని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. Thank you.